కొమ్మల నుండి చెట్లు పెంచుకోవడం సిరీస్లో సెకండ్ వీడియో ఇది. ఇక్కడ కనిపిస్తున్నదైతే garlic vine creeper. Violet colour flowers అయితే గుత్తులు గుత్తులుగా పూస్తాయి. చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. చాలామంది అయితే కొమ్మల ద్వారా ఈ తీగను పెంచి ఫెయిల్ అయ్యారు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని అయితే కొమ్మని తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే ముదురు కొమ్మల్ని తీసుకొని వాటిని ఎడ్జెస్లో క్రాస్గా కట్ చేసుకొని, క్రాస్గా కట్ చేసిన భాగంలో అయితే అలోవెరా జెల్ని అప్లై చేసి దాన్నైతే వర్మీ కాంపోస్ట్ కోకోపిట్ మిక్స్ చేసిన సాయిల్లో అయితే వాటిని పెట్టుకొని గాలి లోపలికి వెళ్లకుండా ఆ కొమ్మల చుట్టూ ఒత్తుకోవాలి. తర్వాత ఈ కొమ్మలు ఎండిపోకుండా వీడియోలో చూపిస్తున్నట్టయితే మట్టి ముద్దను పెట్టాలి. ఇలా చేయటం వల్ల మొక్క తొందరగా బ్రతకడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ మొక్క బ్రతికిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. Bye bye.